టాలీవుడ్ సినిమాలకు సంక్రాంతి పండగ పెద్ద మార్కెట్ సంక్రాంతి బరిలో విడుదల కావడానికి ఈజీగా మూడు నాలుగు సినిమాలు ముందుకొస్తాయి సంక్రాంతిని టార్గెట్ చేసుకొని సినిమాలు తెరకెక్కిస్తుంటారు దర్శక నిర్మాతలు నందమూరి బాలకృష్ణకు సంక్రాంతి సీజన్ అంటే సెంటిమెంట్ ఇప్పటి వరకు సంక్రాంతి బరిలో విడుదలైన బాలకృష్ణ సినిమాలు సెవెంటీ పర్సెంటేజ్ సక్సెస్ సాధించాయి ఇప్పటి వరకు పొంగల్ బరిలో విడుదలైన బాలయ్య సినిమాలు ఆ సినిమాల ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లెక్క చేయండి అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బిల్లైక్ ఐకాన్ యాక్టివేషన్ అయితే చేసుకోండి నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ దా స్పీడ్గా రీచ్ అవుతుంది ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం నెంబర్ వన్ వేములవాడ భీమకవి పంతొమ్మిది వందల ఆరు జనవరి ఆరవ తేదీన సంక్రాంతి బరిలో విడుదలైంది మూవీ బాలయ్యకు తొలి సంక్రాంతి సినిమా వేములవాడ భీమకవి సీనియర్ ఎన్టీఆర్ కథ స్క్రీన్ ప్లే అందించడంతో పాటు ముఖ్య పాత్రలో నటించారు బాలకృష్ణ వేములవాడ భీమకవి పాత్రలో నటించారు డిఫరెంట్ స్టోరీతో తెరకెక్కి బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయింది మూవీ నెంబర్ టూ దానవీర సూర కర్ణ పంతొమ్మిది వందల ఏడు జనవరి పద్నాలుగవ తేదీన సంక్రాంతి బరిలో విడుదలైంది మూవీ సీనియర్ ఎన్టీఆర్ దర్శకత్వంలో ఆయన ఈ హీరోగా నటించగా బాలయ్య మెయిన్ రోలో నటించారు బాలయ్య అభిమన్యుడిగా నట విశ్వరూపం చూపించారు సీనియర్ ఎన్టీఆర్ కృష్ణుడిగా దుర్యోధనుడిగా కర్ణుడిగా మూడు పాత్రలు నటించారు టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ గ్రాసర్గా నిలిచి ఇండస్ట్రీ హిట్ అయింది మూవీ నెంబర్ త్రీ అనురాగ దేవత పంతొమ్మిది వందల ఎనభై రెండు జనవరి ఏడవ తేదీన అనురాగ దేవత విడుదలైంది బాలయ్య జయసుధ శ్రీదేవి సీనియర్ ఎన్టీఆర్ ప్రధాన పాత్రలో నటించారు సీనియర్ ఎన్టీఆర్ మెయిన్ రోలు నటించగా బాలకృష్ణ సైడ్ క్యారెక్టర్ చేశారు ఫైనల్గా మూవీ సూపర్ హిట్ అయింది నెంబర్ ఫోర్ ఆత్మబలం పంతొమ్మిది వందల ఎనభై ఐదు జనవరి పదకొండవ తేదీన భారీ అంచనాల మధ్య సంక్రాంతి బరిలో విడుదలైంది మూవీ సోలో హీరోగా బాలయ్యకు తొలి సంక్రాంతి మూవీ ఆత్మబలం బాలకృష్ణకు జోడిగా భానుప్రియ నటించింది పంతొమ్మిది వందల ఎనభైలో హిందీలో తెరకెక్కిన కార్జ్ అనే మూవీకి రిమిక్ ఆత్మబలం అనుకున్న రేంజ్లో ఆడక ఫ్లాప్ అయింది మూవీ నెంబర్ ఫైవ్ భార్గవ రాముడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు జనవరి పద్నాలుగో తేదీన సంక్రాంతి బరిలో విడుదలైంది మూవీ ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో బాలకృష్ణ విజయశాంతి మందాకిని ముఖ్య పాత్రలో నటించారు బాలకృష్ణ మెస్మరైజ్ యాక్టింగ్ ఉండడంతో సక్సెస్ సాధించింది బాలకృష్ణ కెరీర్లో గ్రాండ్ ఓపెనింగ్స్ రాబట్టింది భార్గవ రాముడు నెంబర్ సిక్స్ ఇన్స్పెక్టర్ ప్రతాప్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జనవరి పదిహేనవ తేదీన విడుదలైంది మూవీ బాలకృష్ణ పోలీస్ ఆఫీసర్ పాత్రలో అదరగొట్టిన మూవీ ఇది బాలయ్యకు విజయశాంతి జోడీగా నటించగా ముత్యాల సుబ్బయ్య దర్శకత్వం వహించారు బాలకృష్ణ టెరఫిక్ యాక్టింగ్తో అదరగొట్టగా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయింది నెంబర్ సెవెన్ భలే దొంగ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జనవరి పదిహేనవ తేదీన భారీ అంచనాల మధ్య సంక్రాంతి బరిలో విడుదలైంది మూవీ ఏ కోదండరామరెడ్డి రెడ్డి దర్శకత్వంలో బాలకృష్ణ విజయశాంతి ముఖ్య పాత్రలో నటించారు బాలయ్య దొంగగా నటించి ఎన్నో ప్రశంసలు అందుకున్నారు ఫ్యామిలీ ఆడియన్స్తో పాటు మాస్ ఆడియన్స్కు నచ్చింది మూవీ నెంబర్ ఎయిట్ ప్రాణానికి ప్రాణం పంతొమ్మిది వందల తొంభై జనవరి పన్నెండవ తేదీన హెవీ ఎక్స్పెక్టేషన్ల మధ్య విడుదలైంది మూవీ ఇదే తేదీన సూపర్ స్టార్ కృష్ణ ఇన్స్పెక్టర్ రుద్ర కూడా విడుదలైంది నరసింహం వర్సెస్ కృష్ణ మధ్య భారీ పోటీ నెలకొంది కథ కథనం ఆకట్టుకోకపోవడంతో మూవీ సరైన సక్సెస్ సాధించలేదు నెంబర్ నైన్ వంశానికి ఒకడు పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి ఐదవ తేదీన పొంగల్ బరిలో విడుదలైంది వంశానికి ఒకడు బాలయ్య ఆమణి రమ్యకృష్ణ ప్రధాన పాత్రలో నటించారు ఫ్యామిలీ ఆడియన్స్ కు నచ్చే అంశాలతో తెరకెక్కించాడు దర్శకుడు శరత్ యాభై రోజుల వరకు గా నడిచి వండర్స్ క్రియేట్ చేసింది మూవీ కొన్ని సినిమాల కారణంగా యాభై రోజుల తర్వాత చాలా థియేటర్స్ నుంచి తొలగించారు ఫైనల్గా సూపర్ హిట్ అయింది మూవీ నెంబర్ టెన్ పెద్దన్నయ్య పంతొమ్మిది వందల తొంభై ఏడు జనవరి పదిన భారీ అంచనాల మధ్య రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ అయింది పంతొమ్మిది వందల తొంభై ఏడు సంక్రాంతికి చిరంజీవి హిట్లర్ బాలకృష్ణ పెద్దన్నయ్య సినిమాల మధ్య గట్టి పోటీ నెలకొంది బాలయ్య డ్యూయల్ రోలో నటించిన ఫ్యామిలీ ఎంటర్టైనర్ పెద్దన్నయ్య బాలయ్య యాక్టింగ్ మెయిన్ గా నిలవడంతో బ్లాక్ బస్టర్ అయింది మూవీ నెంబర్ లెవెన్ సమరసింహారెడ్డి బాలయ్య బి గోపాల్ కాంబోలో తెరకెక్కింది మూవీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి పదమూడవ తేదీన విడుదలైంది సంక్రాంతి కానుకగా విడుదలై ఇండస్ట్రీ నిలిచింది బాలయ్య సంక్రాంతి మూవీస్ లలో ఇండస్ట్రీడ్ సాధించిన తొలి చిత్రం ఇది ఫ్యాక్షనిజం నేపథ్యంలో తెరకెక్కి అవుట్ స్టాండింగ్ కలెక్షన్స్ రాబట్టింది ఇరవై కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి ట్రెండ్ సెట్ చేసింది సమరసింహారెడ్డి నెంబర్ ట్వెల్వ్ వంశోధారకుడు రెండు వేల సంవత్సరం జనవరి పద్నాలుగవ తేదీన విడుదలైంది మూవీ రెండు వేల సంవత్సరంలో సంక్రాంతి బరిలో వెంకటేషు బాలకృష్ణ చిరంజీవి మోహన్ బాబు తమ సినిమాలతో ముందుకొచ్చారు చిరంజీవి వెంకటేష్ మూవీస్ నాన్ ఇండస్ట్రీ రికార్డును సృష్టించగా ఈ వంశోధారకుడు యావరేజ్ అయింది నెంబర్ థర్టీన్ నరసింహనాయుడు రెండు వేల ఒకటి జనవరి పదకొండవ తేదీన భారీ ఎహిత్తో విడుదలైంది మూవీ సమరసింహారెడ్డి రికార్డును ఈజీగా బ్రేక్ చేసి సరికొత్త రికార్డును నెలకొల్పింది నరసింహ నాయుడు ఈ మూవీ విడుదలైన హండ్రెడ్ డేస్ వరకు నడచడం విశేషం ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది మూవీ నెంబర్ ఫోర్టీన్ సీమసింహం రెండు వేల రెండు జనవరి పదకొండవ తేదీన విడుదలైంది సీమసింహం అప్పటికే సంక్రాంతి బరిలో విడుదలైన ఫ్యాక్షనిజం సినిమాలు ఇండస్ట్రీ హిట్స్ గా బ్లాక్ బస్టర్స్ అవ్వడంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా నెలకొన్నాయి రెండు వేల రెండు సంక్రాంతికి భారీ పోటీ మధ్య రిలీజ్ అయి జస్ట్ ఇట్ స్టేటస్ మాత్రమే అందుకుంది ఓపెనింగ్స్ లో మాత్రం అదరగొట్టింది మూవీ నెంబర్ ఫిఫ్టీన్ లక్ష్మీ ఇది ఒక రిమేక్ మూవీ రెండు వేల నాలుగు జనవరి పద్నాలుగవ తేదీన సంక్రాంతి బరిలో విడుదలైంది మూవీ ఇండస్ట్రీ ఇట్ను జస్ట్ మిస్ చేసుకొని బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయింది యాభై రోజుల కేంద్రాలలో సెన్సేషన్ క్రియేట్ చేసింది యాభై రోజుల తర్వాత ఎందుకో చాలా థియేటర్స్ నుంచి తొలగించారు ఆల్ టైమ్ రికార్డును సృష్టించి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది లక్ష్మీ నెంబర్ సిక్స్టీన్ ఒక్క మగాడు రెండు వేల ఎనిమిది జనవరి పదవ తేదీన పొంగల్ బరిలో విడుదలైంది ఈ చిత్రానికి పోటీగా వచ్చిన కృష్ణ మూవీ బ్లాక్ బస్టర్ అవ్వగా ఈ చిత్రం డిజాస్టర్ అయింది బాలయ్య డ్యూయర్ రోలో నటించగా వైభస్ చౌదరి దర్శకత్వం వహించారు నెంబర్ సెవెంటీన్ పరమవీర చక్ర దాసరి నారాయణరావు దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన మూవీ ఇది రెండు వేల పదకొండు జనవరి పన్నెండున పొంగల్ బరిలో విడుదలైంది మూవీ నాసి రకం కథ కథనం ఉండడంతో ఆడియన్స్ తిరస్కరించారు నిర్మాతలకు బయ్యలకు చాలా నష్టాలను మిగిల్చింది ఈ మూవీకి గట్టి పోటీనిచ్చిన మిరపకాయ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయింది నెంబర్ ఎయిటీన్ డిక్టేటర్ రెండు వేల పదహారు జనవరి పద్నాలుగవ తేదీన ప్రేక్షకుల ముందుకొచ్చింది డిక్టేటర్ శ్రీవాస్ దర్శకత్వంలో బాలయ్య అంజలి ముఖ్య పాత్రలో నటించారు ఈ చిత్రానికి పోటీగా వచ్చిన చిన్ని చిన్ననాయన నానక్ ప్రేమతో సినిమాలు బ్లాక్ బస్టర్స్ అవ్వగా ఈ డిక్టేటర్ సూపర్ హిట్ అయింది బాలయ్య మాస్ పర్ఫార్మెన్స్ పర్వాలేదనిపించింది నెంబర్ నైన్టీన్ గౌతమ్పుత్ర సాదకర్ణి బాలయ్య నటించిన వందవ చిత్రం ఇది రెండు వేల పదిహేడు జనవరి పన్నెండున పొంగల్ బరిలో విడుదలైంది మూవీ క్రిష్ దర్శకత్వంలో బాలకృష్ణ శ్రీయ హేమమాలిని ముఖ్య పాత్రలో నటించారు చిరంజీవి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీకి ఈ మూవీకి బాక్సాఫీస్ దగ్గర హెవీ పోటీ నెలకొనడంతో ఈ సినిమా సూపర్ హిట్ అయింది నెంబర్ ట్వంటీ జయసింహం రెండు వేల పద్దెనిమిది జనవరి పన్నెండున భారీ అంచనాల మధ్య రిలీజ్ అయింది మూవీ బాలయ్య నయనతార ముఖ్య పాత్రలు నటించారు భారీ అంచనాల మధ్య విడుదలై సూపర్ హిట్ అయింది మూవీ నెంబర్ ట్వంటీ వన్ ఎన్టీఆర్ కథానాయకుడు రెండు వేల పంతొమ్మిది జనవరి తొమ్మిదవ తేదీన విడుదలైంది మూవీ బాలకృష్ణ తండ్రి గారైన సీనియర్ ఎన్టీఆర్ నట జీవితాన్ని కళ్లకు కట్టినట్టు చూపించిన మూవీ ఇది డైరెక్టర్ క్రిష్ దర్శకత్వం వహించారు ఎక్స్పెక్టేషన్స్ హెవీ ఉన్న కారణంగా ఫ్లాప్ అయింది మూవీ నెంబర్ ట్వంటీ టూ వీరసింహారెడ్డి రెండు వేల ఇరవై మూడు జనవరి పన్నెండున భారీ అంచనాల మధ్య రిలీజ్ అయింది వీరసింహారెడ్డి బాలకృష్ణ డ్యూయర్ రోలో నటించారు భారీ హైప్తో విడుదలై బ్లాక్ బస్టర్ అయింది గోపిచంద్ మలినేని దర్శకత్వం వహించారు నూట ముప్పై మూడు కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది వీరసింహారెడ్డి రెండు వేల ఇరవై మూడు బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయింది ఓకేన ఫ్రెండ్స్ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను ఇన్ని సినిమాలలో మీకు నచ్చిన మూవీ ఏదో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు అయితే వస్తాను